Start.
Friends, Jalan అంటేనే నమ్మకం, నమ్మకం అంటేనే Jalan. One of the biggest biggest manufacturer. చాలా మందికి ఎన్నో మాటలు మనం ప్రతి వీక్ అంటే ప్రతి వారం మనం తీసుకొని వస్తున్నాం. చాలా మంది ఇంకా జంకుతూనే ఉన్నారు, ఇంకా ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయల కాడనే ఉన్నారు. ఇంకా చాలా మంది మనం డెవలప్మెంట్ కావాలి అంటే కొత్తదనాన్ని కోరుకోవాలి, తక్కువ బడ్జెట్లో రావాలి. దాంట్లో నేను ఓకే చేస్తాను మీ అందరికీ. బట్ ఆ తక్కువ బడ్జెట్లో ఎక్కడ వస్తున్నాయి, కొత్తదనం ఎక్కడుంది అనేది కూడా చూసుకోండి. మీకు దయచేసి మీ అందరూ చెప్తున్నా, మీరు పల్లెటూరున్న, సిటీలున్న, ఫారిన్ కంట్రీలున్నా మీరు ఏది సెలెక్షన్ చేస్తే అది మీ ఇంటికి వస్తుంది Sunita dharur యూట్యూబ్ ఛానల్ నుంచి. ఈ రోజు వచ్చేసి చాలామంది cotton sarees madam please cotton sarees అని అడిగినారు. ప్యూరీ సూతి కాటన్ మాత్రం మీకు ఇక్కడ నుంచి చూస్తున్నారు. నూట డెబ్బై రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్. దీంట్లో కొన్ని వందల డిజైన్లు ఉన్నాయి, బట్ నేను అన్నోటి మీకు చూపించలేను. కొన్ని లిమిటెడ్గా ఒక ఇరవై ముప్పై వరకు మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ శారీ నూట డెబ్బై రూపాయల నుంచి మీకు స్టార్ట్ చేస్తాను. చూడండి మరి ఎలా ఉందో, ప్యూర్ కాటన్. దీంట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి ఎలా ఉందో చూడొచ్చు. దీంట్లో నేను నాలుగైదు పటాపట్టేస్తే కొన్ని ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. డిజైన్స్ చూడండి, ఊక మీరు చూస్తూ వెళ్ళండి. ఇవాళ మీకు సూతి కాటన్ అంటే మీ అందరికి తెలుసు ఎంత ప్యూర్గా ఉంటుందో చూడండి. దీంట్లో డిజైన్స్ అయితే ఇంకెప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి మీకు. చూడండి ఎలా ఉన్నాయి. దీంట్లో బ్లౌజ్ ఎలా ఉంది అవల్ల మీకు చూపిస్తా, ఒక నిమిషం చూపిస్తేనే మీకు బెటర్ అవుతుంది. చూడండి బ్లౌజ్ ఎలా ఉందో కూడా చూపిస్తా. చూడండి శారీ వచ్చేసి ఇలా ఉంది. దీంట్లో ప్రతి దానికి మళ్ళీ నేను చెప్తున్నా పళ్ళు కూడా ఉంది చూడండి. పళ్ళు కూడా మీకు పళ్ళు కూడా వచ్చింది, ప్రతి దానికి వచ్చింది. మళ్ళీ నేను మొత్తం ఏమంటే వీళ్ళు ఒకటికి రెండు సార్లు నాకు చెప్పింది, ఇది ఫోల్డింగ్ పోయిందంటే మేడం ఇదైతే ఫోల్డింగ్ రాదు అని ఒకటికి రెండు సార్లు చెప్పినందుకు నేను ఈ ఫోల్డింగ్లా ఇబ్బంది పడి మీకు చూపించ చూపిస్తలేను. దీంట్లో బ్లౌజ్ ఉంది, గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంది. ఆ బ్లౌజ్ కిందికి రావట్లేదు, ఎలా చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఆ గ్రీన్ కలర్ బ్లౌజ్ రానికే ప్రయత్నం చేస్తున్నా. చూడండి ఎలా ఉందో, ఎక్కడుందో ఈ అసలుకి చాలా చాలా బాగుంది అసలు. చూడండి మస్తు మస్తు అసలుకి ఇక్కడుంది ఇది. ఒక్కసారి ఇది ఒక్కటి ఫోల్డింగ్ పోతే పోనీ వచ్చేసింది, బ్లౌజ్ వచ్చేసింది చూడండి. అబ్బా మీ గురించి కష్టపడి ఒక బ్లౌజ్ అయితే తీసుకొచ్చిన. ఇవి ఎందుకంటే ఇవి లోపల పెట్టేసిండ్రు, చాలా లోపల బందోబస్తుగా పెట్టేసిండ్రు. ఇవి ఎందుకంటే పీసుల రూపంలో వస్తాయి కదా, ఇవి పడిపోతాయి అని వీళ్ళు చాలా లోపల పెట్టిండ్రు. ఇవాళ ఫోల్డింగ్ పోతుందని నేను చూపిస్తలేననే విషయం కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన. కానీ ఈ ఈ కాటన్ శారీస్లో చాలా మందికి చాలా లాభాలు మీ అందరికి తెలుసు ఆ విషయం వల్ల. నెక్స్ట్ వచ్చేసి దీనికి సంబంధించి చూడండి ఎలా ఉన్నాయో. ఇవల్ల నేను ఇంకా కొన్ని చూపించలేను. చూడండి చూడండి ఎలా ఉన్నాయో చూడండి. ఇవల్ల దీంట్లో బ్లౌజ్ దీని అయితే చూడండి మళ్ళీ మనకు బయటనే వచ్చేసింది. నేను చూస్తున్నా ఇట్లా అనేటప్పుడు చూడండి దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. కేవలం కేవలం నూట డెబ్బై రూపాయల నుంచి స్టార్టింగ్. దీంట్లో కూడా మనకు బ్లౌజ్ వచ్చేసింది మళ్ళీ చూడండి. కాటన్ శారీస్ చూస్తే మీరు మేడం ఎంత సూపర్ ఉన్నాయి మేడం అని మీరు అనక మానరు.
ఏ డిజైన్లో కావాలంటే ఆ డిజైన్లో మీకు కాటన్ శారీస్ మీ చెంతకు వచ్చేస్తాయి. చాలా చాలా హైలీ క్లాసీ లుక్తో మనకు ఈ కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. మీకు కొన్ని మళ్ళీ దీంట్లో కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి ఎలా ఉంది. పైన కింద మనకు సేమ్ టు సేమ్ డిజైన్. మనకు బుట్టాస్ కూడా చూడొచ్చు, ఎంత సూపర్ ఉన్నాయి కూడా బుట్టాస్ అసలుకి చాలా చాలా బాగున్నాయి. దీనికి సంబంధించింది కూడా చూడొచ్చు, పళ్ళు కూడా చూడొచ్చు. లైట్ కలర్ లో నేను చూపిస్తున్నా అండ్ డార్క్ లో కూడా నేను ఒకటి చూపించిన చూడండి ఎలా ఉంది చూడొచ్చు. దీని బ్లౌజ్ ఇక్కడ చుక్కలు చుక్కలు వచ్చేసింది, మీకు కనపడుతుందో లేదో నాకు తెలియదు కానీ దీని బ్లౌజ్ వచ్చేసి చిన్న లైట్ చుక్కలు మీకు చూ తీసి చూపించడానికి ప్రయత్నం చేస్తా. లైట్ చిన్న చుక్కలతో చాలా క్లాసీ. ఇది మీరు ఎంత అమ్ముకోవచ్చు అంటే ఇంక ఈ నూట డెబ్బై రూపాయల చీర అసలుకి ఐదు వందలు ఆరు వందలు అమ్ముకునే చీర ఇదైతే చాలా ప్యూరీగా చాలా బాగుంది. మనం దీన్ని మళ్ళీ ఫోల్డింగ్ చేద్దాం. దీనికి సంబంధించి దీని పళ్ళు చూసినారు, బ్లౌజులు చూసినారు. దీంట్లో సంబంధించి ఒక్క సెట్లో వచ్చేసి మీ అందరికి తెలుసు కాటన్ శారీస్ అంటే డిజైన్. ఇక్కడ మీకు ఏం చెప్పుకోదగ్గది ఏంటిదంటే డిజైన్కి ఒకటి డిజైన్కి ఒకటి డిజైన్కి ఒకటి మనకు అంటే మనకు ఒకటే రకమైన డిజైన్లు ఏం లేవు. అంటే పది తీసుకుంటే పది కలర్లు ఒక డిజైన్ అట్లాంటిది ఏం లేవు. మనం పది చీరలు తీసుకుంటే పది రకాల డిజైన్లు పది రకాల కలర్లు మీకు అవి ఈజీగా అమ్ముడుపోతాయని నా అభిప్రాయం. డిజైన్స్ కూడా చూడండి ఎంత సూపర్ ఉన్నాయి అసలు, ఒక్కదాని మించి ఒకటి ఒక్కదాని మించి కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ అంత బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి కాటన్. ప్రతి చీరకి బ్లౌజ్ మాత్రం మస్ట్ అండ్ should అసలు ఖచ్చితంగా ఉంది చూడండి. ఇంకొకటి ఇది అయితే మనకు కాటన్లో ప్యూరీ కాటన్లోనే మనకు కొత్త డిజైన్ మళ్ళీ ఇవాళ కొత్త డిజైన్లో లాంచ్ అయినట్టు మీ చెంతకు తీసుకొని వస్తున్నా. చాలా చాలా ప్యూరీ కాటన్. ఇంకా మీ అందరికి సూతి కాటన్ మీ అందరికి తెలుసు. దీంట్లో చూడండి యూనిక్ కలెక్షన్ అసలుకి. దీంట్లో కూడా నేను ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి ఎలా ఉందో చూడొచ్చు. బార్డర్ కూడా చూడొచ్చు మీరు, చిన్న బార్డర్ పైన కింద చిన్న బార్డర్ వచ్చేసింది. లైన్స్ లైన్స్తో మనకు కాటన్ శారీ వచ్చింది. లైట్ లైన్స్, మళ్ళా హెవీ లైన్స్ కూడా కాదు. దీనికి సంబంధించిన పళ్ళు మీరు చూడొచ్చు. తర్వాత వచ్చేసి దీనికి మళ్ళీ మనము బ్లౌజ్ ఎతికే ప్రయత్నం చేద్దాం. దీన్ని కూడా బ్లౌజ్ ఎక్కడుందో మనకు తెలియదు. దీని బ్లౌజ్ కూడా చూసేద్దాం మళ్ళీ మనము. దీని బ్లౌజ్ ఎక్కడో ఉంది, అసలు మనకు కనబడతలేదు. ఇది బ్లౌజ్ వచ్చేసి చాలా పెద్దగా ఉంది కాబట్టి చూడండి. దీని బ్లౌజ్ అయితే దీని బ్లౌజ్ లోపల ఎక్కడో ఇరుక్కున్నట్టుంది. బట్ ఇక్కడ చూడండి దీని బ్లౌజ్ రెడ్లోనే వచ్చేసింది అని అనుకుంటున్నాను. దీని అయితే మనకు మొత్తం టోటల్గా చాలా చాలా బాగుంది, సూపర్ ఉంది అసలుకి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూపిస్తూ చూడండి. నెక్స్ట్ వచ్చేసి వైట్లో చూడండి. చాలా మంది వైట్ ఇష్టపడే వాళ్ళకి వైట్లో చూపిస్తున్నారు చూడండి. వైట్లో ఎన్ని డిజైన్లు, ఒకటి బుట్టాస్ ఒకటి తీగలు వచ్చేసి మనకు సింపుల్ డిజైన్తో చిన్న బార్డర్తో, హెవీ డిజైన్ కూడా కాదు, సింపుల్ డిజైన్ మనకి ఎంత సూపర్ ఉంది. బాబా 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 సూపర్ డూపర్ కలెక్షన్ పెట్టుకున్నారంటే ఒక అమ్ముడు పోయే కలెక్షన్ మీకు. మీరు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మీరు ఫారెన్, పల్లెటూర ఎక్కడైనా అమ్ముడు పోయే చీరలు ఇవైతే మీకు. సమ్మర్ మీ అందరికి తెలుసు, సమ్మర్లో ఇంకా ఈ చీరల డిమాండ్ అనేది కూడా మీ అందరికీ తెలుసు. మిస్ చేసుకోరని నేను అనుకుంటున్నా. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇంకా నేనైతే చెప్తున్నా, వందల కొద్ది కాదు వేల కొద్ది డిజైన్లు, క్లాత్లు కూడా వేల కొద్ది ఉన్నాయి. దీంట్లో లెలిన్ ఉంది, జూట్ ఉంది, ఇంకా కాటన్లో కూడా, ఈ కాటన్లో కూడా చాలా రకాల కాటన్లు ఉన్నాయి. మీరు వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి ఇక్కడ ఉన్న తెలుగు స్టాఫ్ సంజన గారు మీతో మాట్లాడతారు. హ్యాపీగా బిజినెస్ చేసేసుకోవద్దు, చేసుకోవచ్చు మీరల్లా. నేను చెప్తున్నా, సూరత్కి వచ్చేటోళ్ళు ఖచ్చితంగా మీరు Sunita dharur సూరత్ నాకు యూట్యూబ్ ఛానల్ పేరు ఖచ్చితంగా మెన్షన్ చేయండి, మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది. అక్కడ ఉన్నోళ్ళు కూడా లక్షలలో తీసుకున్నారంటే ఖచ్చితంగా డిస్కౌంట్ అనేది పక్కాగా ఇస్తారు మా పేరు చెప్పిందంటే. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మీరు ఇలాంటి కంపెనీలతోనే మీరు జోడీ కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా, మీరు మిస్ చేసుకోరని నేను అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ Sunita Dharur. Bye friends, keep smiling.